లాస్ట్ వీడియోలో మా అత్తయ్య చేసిన వింత వంటకంకి నా హెల్త్ ఓకేగా ఉంటే నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తా అని చెప్పాను కదా. నా హెల్త్ బాగానే ఉంది, ఎందుకంటే ఆ కూర మీద డౌట్ వచ్చి నేను తినలేదు కాబట్టి. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే కోడిగుడ్లు మునగకాడ కూర ఎలాంటి మసాలాలు ఏమీ వాడకుండా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వాడకుండా village స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా వాటర్ బాయిల్ చేసుకొని దాంట్లోనే ఒక డ్రాప్ ఆయిల్, ఒక డ్రాప్ సాల్ట్ వేసుకొని వాటర్ రోలింగ్ బాయిల్ అయిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. అలా వేసుకుంటే ఎగ్స్ త్వరగా ఉడికిపోతాయి. ఒక బౌల్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని నానపెట్టుకోవాలి ముందుగానే. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని హీట్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఎగ్స్ బాగా ఫ్రై చేయాలి. సాల్ట్, చిటికెడు పసుపు వేసి, పసుపు సాల్ట్ వేయడం వల్ల గుడ్లు పేలకుండా ఉంటాయి. వేయించుకున్న గుడ్లను పక్కకు తీసుకున్న తర్వాత ఆయిల్ ఇంకా కొంచెం వేసుకొని ఇప్పుడు అందులోనే చిటికెడు జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, మునక్కాడ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగానే సాల్ట్, పసుపు వేసేస్తే మనకి ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు ఎర్రగా వేగిన తర్వాత కారం కూడా వేసుకోవాలి. దాంట్లోనే చింతపండు పులుసు కూడా పోసేసుకొని చింతపండు నీళ్ళు మరిగిన తర్వాత వేయించుకున్న గుడ్లు కూడా వేసి కూర దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.